Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే అతి తక్కువ తూకంలో మాటీల గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇది వచ్చేటప్పటికి హ్యాండ్ మేడ్ మాటీలు ఫ్రెండ్స్ ఇవి. వీటి నికర తూకం మనం చూసుకున్నట్లయితే మూడు గ్రాముల ఆరు వందల మిల్లీ గ్రాములు అయితే మనకు వీటి నికర తూకం అయితే అవ్వడం జరుగుతుంది. మాటిలోనే అతి తక్కువ తూకాల్లో కావాలి, హ్యాండ్మేడ్ కావాలి అనుకుంటే మాత్రం మనం మూడు గ్రాముల ఆరు వందల మిల్లీ గ్రాముల అయితే మాత్రం ఈ మోడల్ చేయించుకోవచ్చు. అట్లాగే వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే మోడల్ వచ్చేటప్పటికి చాలా యూనిక్గాను నిండుగా అయితే కనబడతా ఉంది. అంటే తక్కువ తూకంలో ఇంత నిండుగా రావడం చాలా కష్టం. కాకపోతే మనం దీన్ని అలా డిజైన్ చేయడం అయితే జరిగింది. మనకు రెండున్నర అంగుళాల వరకు అయితే మాత్రం కింద డిజైన్ అయితే హెవీగా రావడం అనేది జరిగింది. అంటే ఢిల్లీ చైన్ రావడము, దాని మధ్యలో ఆకుల డిజైన్ మనకు స్టార్ టైప్లో రావడము, పైన కింద వచ్చేటప్పటికి లీవ్స్ డిజైన్ అయితే మనకు కనబడతా ఉంది. అట్లాగే మనం మాటిల్ని మొత్తం ఓవరాల్గా చూసుకున్నట్లయితే డిజైన్ అనేది మనం తక్కువ తూకం కాబట్టి చాలా ఒక రెండు రెండున్నర అంగుళాల వరకు డిజైన్ అయితే రావడం జరిగింది. అంటే మనకి ఇప్పుడు మాటీలు పెట్టుకున్నప్పుడు చెవి దగ్గర మాత్రమే మనకు డిజైన్ అయితే కనబడటం జరుగుతుంది. పైన వచ్చేటప్పటికి ప్లెయిన్ బాక్స్ చైన్ అయితే మనకు రావడం జరిగింది. అలాగే మనం తూకం కాస్త ఎక్కువ పెట్టుకున్నట్లయితే ఆ బాక్స్ చైన్ కూడా మొత్తం పైదాకా మనకు వచ్చేటప్పటికి డిజైన్ అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పైన వచ్చేటప్పటికి చైన్ ప్లెయిన్గా అయితే కనబడతా ఉంది. కాస్త తూకం మనం ఎక్కువ పెట్టుకున్నట్లయితే ఆ పైన చైన్ కూడా మనకు డిజైన్ అయితే రావడం జరిగేది. తక్కువ తూకం కాబట్టి మూడు గ్రాముల ఆరు వందల మిల్లీల తూకం కాబట్టి మనకు ఈ ఇలా డిజైన్ అయితే చేయడం జరిగింది. అట్లాగే వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే త్రీ మూడు గ్రాముల ఆరు వందల మిల్లీలు plus making charge, wastage including మొత్తం కలుపుకొని ఇరవై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే మనకు అవ్వడం జరుగుతుంది. అట్లాగే మనము ఈ మాటీలు వచ్చేటప్పటికి మినిమం మనం నిండుగా రావాలంటే నాలుగున్నర గ్రాముల కాడ నుంచి ఐదు గ్రాముల దాకా తూకం పెట్టుకున్నట్లయితే చాలా గట్టిగాను మనకు హెవీ డిజైన్ అంటే పైదాకా డిజైన్ అయితే రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనిపిస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి. Please subscribe my channel, please support my channel. Thanks to all.